మంగళగిరి నియోజకవర్గంలో బేతపూడి గ్రామంలో ఆదివారం శ్రీమతి నారా బ్రాహ్మణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ప్రచారంలో భాగంగా మహిళా రైతులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఘోరంగా ఉందని త్వరలో చంద్రబాబు ప్రభుత్వం వస్తుంది రైతులకు అన్ని రకాలుగా బాగుంటుందని అని అన్నారు పరిపాలన డెవలప్ కావాలంటే మంచి కావాలి పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి

పెన్షన్ కూడా కట్ చేస్తున్నారు కరెంట్ బిల్ ఎక్కువ సో ఎంత మందికి కట్ చేసారండి ఇక్కడ మీ అందరికీ కట్ చేసేసారా కొంచెం ఇస్తాడు రెండు సంవత్సరాలు ఆపేసాడు

మాకు చెంటు పులివ్ పలవ లేదు అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకుంటాం మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళయినా ఒక అబ్బాయి ఓకే అతను ఏం చేస్తున్నాడు ఏదో పని చేసుకుని సో జాబ్స్ అన్నా కూడా కష్టం ఇప్పుడు ఇండస్ట్రీలు రాట్లేవు ఏమీ రావట్లేదు మరి మా కాలు లేదు ఏమి లేదా రెండు మాట పెట్టాము రెండు మాట చేయలేదు మీకు తెలుసు కదా ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే డెవలప్ చేసింది ఆయనే మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది తప్పకుండా అవుతుందండి ఎందుకు ఎందుకవద్దు అక్కడ రాలురప్పులు అప్పుడు ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు చాలా కష్టపడే వాళ్ళు తప్పకుండా జరుగుతుందండి ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది తప్పకుండా బాగుంటుంది పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి అవును మరి పొలాలి వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకోవాలని చాలా కష్టపడుతున్నారు అదే చెప్తున్నారు కదా కవులు రాట్లేరు ఎవరు రావట్లేరు అసలు అదే ఏం రావట్లేదు అని డెవలప్ కావాలని కోరుకుంటున్నాం పథకాలకి అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారి విజన్ అదే అందుబాటులో ఉండాలి అదే తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు తప్పకుండా జరుగుతుంది మీరు కష్టపడండి రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి అంత బానే ఉంటుంది చెప్పమ్మా చెప్పమ్మా రమ్మాల్ పెన్షన్ మీకు రావట్లేదు ఏంటి కరెంట్ బిల్ వల్ల అసలు అసలు లేదు అసలు తీసేసారు అవును సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు కొత్తవి రావట్లేవు తర్వాత మరి చెప్పారా ఎందుకు తీసేసారు సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా మీరు ఇంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు మంది అమ్మా ఇక్కడే ఉన్నారా అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్న జాబులు దొరకట్లేవాయి మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో పెన్షన్లు రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని మీ బాధలన్నీ ఆయనే తప్పకుండా చూసుకుంటారు బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదు అండి మందికే ఇస్తున్నారు ఇవ్వట్లేదు ఒక ఇస్తున్నారు ఎందుకు ఆ మాట అడిగితే వాళ్ళని అడగమంటున్నారు పైయో వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు వాటర్ కాడికి వెళ్తేనేమో వాడు రావాలి వీడు రావాలి అంటున్నారు ఎవరు వస్తారు కొంతమందికి ఇస్తున్నారు కొంతమందికి ఇవ్వట్లేదు ఒక బియ్య ఇస్తున్నారు డేలరా నవలూరులో ఉంటాడు మేము నవలూరు వాళ్ళం రాట్లేదు ఏ లాభం ఎప్పుడో వస్తారు మేము పొలాలు మేము ఉంటాం పొద్దున్నే వస్తారు ఎండని పొద్దున్నే వస్తారు సగం మందికి వెళ్ళిపోయిన సగం మంది ఇస్తున్నారు సగం మందికి అది ప్రతిమ్మలకి వట్ల ఉప్పు రావట్లేదు గోధుమ పిండి రాట్లేదు ఏం మాకు అదే బయట మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి ఆ బియ్యం కూడా ముందు వాళ్ళకి తర్వాత వెళ్ళిన వాళ్ళకి లేవు అదేమంటే ఏదో రాంగ్ గా మాట్లాడతారు వాళ్ళ మీద మేము పద్దాలు తగ్గువాళ్లేం కదా అదే మరి కొంతమంది అవి తినే వాళ్ళు ఉండరు ఈ తినేవాళ్ళు ఉండరు రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండరు మరి పనులు లేవు మా పిల్లలకు పనులు లేవు అదేమంటేనో వాడు ఎంత గాడి చేసి పెట్టాడు మరి అంతా మీరే చూసుకోవాలి కదా సో మీరే ఆడవాళ్ళు చింత కష్టపడి మీ ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు నాకు ఇద్దరు మా పిల్లలు పనులు లేవు ఒకటి ఉంటే ఒకటి మరి సరిగా ఉంటేనే కదా పనులుంటే అసలు ఈ కోట బియ్యం కాశపడే మాట కాదు అనుకో వీటి మీద ఆధారపడుతుంది అదే మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వరద ఏదో కలుపుతున్నాడు మందులు మందు తాగేస్తున్నారు పండుకుంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా కష్టం యదోళ్ళ మీద చాలా కష్టం అండి మీరు చాలా కష్టపడుతున్నారు కొన్ని నెలలు లాగండి అంత బానే ఉంటుందమ్మాసేయండి మాకు ఏమి వద్దు పెట్టవద్దు మాకు ఏమి వద్దు వద్దు అదే పదివేలు తప్పకుండానమ్మా అది చాలా కష్టమైనది మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు వాళ్ళ భార్యలు బాగుంటారు అంత బానే ఉంటుందమ్మా మీరు చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ లోకేష్ గారికి అక్కడ పెమసాన్ గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి ఇద్దరు రావాలి అవునండి మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళందరికీ చుట్టూ ఉండే వాళ్ళందరికీ తప్పకుండా చెప్పి బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా మీరు చాలా కష్టపడుతున్నారు కదా అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఉంది కదా ఆ కుట్టు మిషన్ల ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి హాయిగా ఇంట్లో కూర్చొని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుగుతారు మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు మీకు సపోర్ట్ ఇస్తారు సరేనా తెలుసా ఓకే ఓకే గుడ్ అదేనండి అదే ఇప్పుడు విన్నాను కరెంట్ బిల్ వల్ల లేకపోతే పెంచాడు చాలా కష్టం అండి చాలా కష్టం అందుకే కదా పరిశ్రమలు కూడా రావట్లేవు ఇక్కడ అన్ని ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయని అది పంచాయతీ లేదు ఇప్పుడు కాదు రే ఒక సంవత్సరం అయినా అని రావడన్నాను పంచాయతీ రోడ్లు ఎట్లా ఏం చేసాం మేము చాలా కష్టం కట్టడం కూడా కష్టం ఇంకా కష్టపడాలి అంతే అంతే అదే పిల్లలు మనవలు ఉన్నారు అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం అది కూడా ఈ ఎండలు అనండి చాలా కష్టం ఈ వయసులో ఇది మంచిది కాదు జాగ్రత్త నాకు కొంచెం వెనకాలకి వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా ఆయన వింటున్నారు తప్పకుండా రావాలి కొడతాము ఆయన అందరికి మేలు చేస్తారు తప్పకుండా మీరు అందరు చెప్పారు మీరు ఓపెన్ గా చెప్పారు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ కష్ట మీ కష్టాచితం చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది ఈ వయసులో మీరు అంతా ఇదంతా చేయకూడదు ఇదంతా అవ్వకూడదు మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరిగ్గా ఓటేయండి అంతా చదువు అంతా వెరీగా అవునండి అందరు చెప్పండి రెండో బయటకున్నంతకాలం తెలుగుదేశానికే తెలుగుదేశం చాలా ఆనందంగా ఉంది తెలుగుదేశంతోనే పోతాం తెలుగుదేశంలోనే ఉంటాం సో మొన్న వెళ్తే బలే మాట్లాడాడు లేదా పని చేస్తారు లేదమ్మా నువ్వు బయటకెళ్ళు ఓ పెన్షన్ గురించా నేను ఎట్ట పట్టుకాలే చెప్పు చాలా కష్టం అమ్మా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలి మీరంతా ఓకే సరే సరేనమ్మా నమస్తే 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 మీరంతా చాలా బాగా మాట్లాడారు మీ కష్టాలన్నీ విన్నాము లోకేష్ గారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తాము ఇవన్నీ కొత్త కష్టాలు కాదు అందరికి తెలిసినవే ఏమి ఏమీ పనిచేయట్లేదు ధరలు కూడా బాగా పెరిగిపోయాయి మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరేనా సరే సరే మీరు బాగా కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం అట వెళ్దామా నమస్కారం అండి నమస్కారం అండి ఇవ్వండి ఇక్కడి నుంచేనా అండి మీదేనా నేను పట్టుకోగలుగుతానా రండి రండి మెయిల్లేనా ఎందుకు ఎన్ని కేజీలు ఉంటుంది చూడండి బానీ పట్టుకున్నా బాగా పెంచుతున్నారండి చాలా బాగా పెంచుతున్నారు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర చాలా ఉన్నాయా ఓకే గుడ్ గుడ్ చిన్నదా చెప్పండి ఈ రాజధానికి పొలం ఇచ్చినప్పుడు కవులు అన్నా చేయలేదమ్మా సంవత్సరాల నుంచి బంగారం అంటే పొలాలు ఇచ్చాం పొలాలు ఏంటికి ఇచ్చాము మేము మాంగారు వచ్చే ఇచ్చాం అవునండి వాళ్ళని చూసే లేదు రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు రేషన్ కార్డులు ఉండవాళ్ళవి కూడా మా పిల్లలకి కూడా తీసేసాడు ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు పెన్షన్ జాబులు లేవు మీ పిల్లలకి అస్సలు కష్టపడతారు జాబులు అత్త ఒక ఆరు సంవత్సరాలు లేదు అంతకు ముందు కార్డు చుట్టూ ఇక్కడ తిరిగాను కూడా కార్డు లేదు ఇదిగో అదిగో కార్డు ఎంత పడికి ఇలా ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉండాలని బాబు బలాలి దానివల్ల బలాలు రా బంగారు పొలాలు ఇచ్చాము చాలా బాధగా ఉందండి నూలు బాధపడతలేదమ్మా మీ మామగారే రావాలి కోరుకుంటున్నాము మరి బాగమంతడు ఏం చేస్తాడో గానీ మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా ఉంది అందరం అండగానే ఉండాలని కోరుకుంటున్నాం నాకు కూడా ఆనందంగా ఉందండి మీరు ఓపెన్ గా చెప్పారంతా